హాయ్ వ్యూయర్స్, ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ పికెల్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
గోంగూర చికెన్ కోసం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఉప్పు పసుపు వేసి ఎగరబెట్టుకున్న చికెన్ పీసెస్ని ఆయిల్లో గులాబీ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం అండి. అలాగే కొద్దిగా చింతపండు పెట్టుకుందాం. కొద్దిగా ఉప్పు పసుపు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయండి, వాటర్ లేకుండా. గోంగూర వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చడికి తాలింపు వేయాలండి. ఎండుమిర్చి, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. తాలింపు వేగగానే దాంట్లో ఉప్పు, కారం, ఒక చిటికెడు మెంతి పొడి, అలాగే గరం మసాలా వేసి కలిపేసుకోవాలి. దాంట్లో చికెన్ పీసెస్, గోంగూర వేసి కలుపుకోవాలి బాగా.
సో మన గోంగూర చికెన్ పికెల్ రెడీ.